హాయ్ అండి, మా చేపల గుంట చూడడానికి పోతా ఉన్నాము. ఈరోజు మా హస్బెండ్ వాళ్ళది, మా బావ వాళ్ళది చేపల గుంట అయితే చూపిస్తారండి.
ఇంక ఇక్కడైతే నేను, మా పాప, మా హస్బెండ్, మా అక్క వాళ్ళ పాప అందరం కలిసి చేపల చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. కొన్ని ప్లేసెస్లో చేపల చెరువు అంటారు, కొన్ని ప్లేసెస్లో వచ్చి చేపల గుంట అని కూడా అంటారు. మేమైతే ఇంకా మధ్యాహ్నం 2 గంటలకైతే బయలుదేరాము. ఫుల్ ఎండగా ఉందండి. ఆ ఎండకి కళ్ళు కూడా మూసుకోబోతున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే కొన్ని గూడెం టైప్ కూడా ఉన్నాయన్నమాట. అంటే చేపల గుంటకి మేత తెస్తారు కదా, ఆ మేతని అందులో పెట్టుకొని స్టోర్ చేసుకుంటారంట. లేకపోతే ఎవరికైనా కౌలుకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ ఇంట్లో ఉంటారంటండి. అంటే ఆ గుంటని సంవత్సరానికి ఇంత అని చెప్పి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి గుంట గల్లోళ్ళకి మనీ అనేది పే చేస్తారండి. ఈ విషయాలన్నీ నాకు తెలియదు యాక్చువల్గా అయితే, మా హస్బెండ్ చెప్తేనే నాకు తెలిసిందండి. ఈ గుంటలు కొన్ని ఖాళీ చేయడం వల్ల స్మెల్ అయితే విపరీతంగా వస్తుందండి. అసలు భరించలేకపోతున్నాం అనమాట, అంత స్మెల్ అయితే ఉంటుంది. ఈ గుంట ఖాళీ చేసేసి వాటర్ మొత్తం తీసేసి చేపలన్నీ తీసేసాక ఖాళీ చేసేస్తారు. అప్పుడు స్మెల్ చాలా విపరీతంగా ఉంటుంది. ఒక 4-5 డేస్కి అయితే అస్సలు భరించలేము. తర్వాత నిదానంగా తగ్గిపోతుంది. అప్పుడు మళ్ళీ ఈ గుంటలకి కొంచెం కట్టలు అంటారు కదా, చాలలో వేసుకుంటారు కదండి నడిచేదానికి, అలా వేసుకుంటారు. వేసుకున్న తర్వాత గుంటని కొంచెం కొక్లైన్తో లోడించుకునే తర్వాత మళ్ళీ చేపలను అయితే ఫ్రెష్గా వేస్తారు. అవి రావడానికి 1 ఇయర్ అయితే టైం పడుతుందంట. నేను గుంట ఖాళీ చేయకుండా చేపల్ని ఎలా పడతారు అనేది వీడియో తీస్తాను. అంటే ఇంకొక 2 డేస్లో మా అత్త వాళ్ళు గుంటలో చేపలు అయితే పట్టి అమ్ముతారండి. అవి ఎలా అమ్ముతారు ఏంటి అనేది ఇంకొక వీడియోలో అయితే చెప్తానండి నేను. ఫైనల్గా అయితే చేపల గుంట దగ్గరలో అయితే ఉన్నామండి. గుంట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇటు సైడ్ అన్ని గుంటలే ఉన్నాయి.
హలో అండి, ఇదేనండి మా చేపల గుంట. ఇది వచ్చేసి నాది అండ్ మా హస్బెండ్ది, మా బావ వాళ్ళది. 3 ఎకరాలంట మొత్తం.
ఇంక ఇదేనండి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మా పొలమేనండి. ఇది మొత్తం వచ్చేసి 3 ఎకరాలంట. అంటే 1.5 ఎకరా మా హస్బెండ్ది, 1.5 ఎకరా మా బావ వాళ్ళదంట. మొత్తం కలుపుకొని ఇప్పుడు మా బావయ్య చేసుకుంటున్నారు చేపల గుంట వరకు అయితే. మేము బయట ఉంటాం కాబట్టి ఇంకా మా బావ వాళ్ళు అయితే చేసుకుంటున్నారండి. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా తక్కువ అండి పొలాల్లోకి రావడం అనేది. ఎందుకంటే ఆయన జాబ్ పరంగా ఎప్పుడు బయటే ఉండేవారు.
అండ్ ఇక్కడైతే మీకు హాలిడేస్ ఉన్నప్పుడు లేకపోతే సండే అట్లాంటప్పుడు ఏంటంటే అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఇలా పొలాల్లోకి లేకపోతే గుడికి అట్లా వెళ్తూ ఉంటాం అన్నమాట. ఇంకా నాకెందుకో పొలం చూడాలనిపించి ఒకసారి తీసుకెళ్ళని చెప్పి అడిగితే తీసుకొచ్చారనమాట. నేను పెళ్ళైనాక 5 ఏళ్ల దాకా మా చేపల చెరువులోకి అయితే అస్సలు రాలేదండి. సారీ అండి, చేపల గుంట అని పిలుస్తాం మేము. ఇంకా చెరువు అనేది సక్రంగా రావడం లేదు నాకు చెప్పడానికి కూడాను. ఇంకా చేపల గుంట అయితే చూసుకునేసి ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంటికి బయలుదేరేటప్పుడు ఇక్కడ పక్కనే వేరే వాళ్ళు గుర్రాన్ని కొనుక్కొని వచ్చి ఇక్కడ ఇంట్లో పెంచుకుంటున్నారంట. ఇంకా గుర్రం చూద్దామని చెప్పి కూడా వచ్చాము. చేపల గుంట చూసేసి ఇంటికి వెళ్ళే దారిలోనే ఉందండి ఈ గుర్రం అనేది. సరే అని చెప్పేసి చూద్దామని అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పల్లెటూరులో ఏంటంటే ఇంటి ముందరే గుర్రాలు కానీ ఆవులు కానీ బర్రెలు కానీ అలా పెంచుకుంటూ ఉంటారు. అంటే వాటిల్ని ఇంటి ముందే కట్టేసుకోవడం, పాలు తీసుకోవడం అలా చేస్తూ ఉంటారనమాట. లేకపోతే ఇంటి వెనకాల కొంచెం స్థలం ఉంటే అట్లాంటప్పుడు ఏంటంటే ఇలా గుర్రాలని కట్టేసుకోవడము, బర్రెల్ని కట్టేసుకోవడం అలా చేస్తూ ఉంటారండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఇలాగే ఇంటి ముందర గుర్రాన్ని అయితే పెంచుకుంటున్నారు. సరే ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి అయితే వచ్చామండి. యాక్చువల్గా అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట గుర్రాన్ని. చూశాను, బట్ ఏంటంటే తాకలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడే ఫస్ట్ టైం తాకుతున్నాను. మా పిల్లలు ఏంటంటే మా మామయ్య ఖాళీగా ఉన్న టైంలో అలాగా తీసుకొస్తూ ఉంటారు మా పిల్లల్ని అయితేను గుర్రం దగ్గరికి. ఇంక ఈ పాప అయితే గుర్రం అంటే గుర్రాన్ని పెంచుతున్నారు కదా, వాళ్ళ పాప అనమాట. మమ్మల్ని తీసుకొచ్చింది చూపించడానికైతేను. ఇక్కడ ఇద్దరు చెరొక కొంచెం సేపు అయితే గుర్రం మీద కూర్చున్నారు. నేనైతే ఫస్ట్ టైం తాకుతున్నాను. నాకైతే కొంచెం టెన్షన్గానే ఉన్నింది, మళ్ళీ అదేమైనా తంతదా అని చెప్పేసి అనుకుంటానే తాకుతూ ఉన్నాను అనమాట. మా పిల్లలైతే కొంచెం సేపు ఆడుకున్నారు. తను మా బావ వాళ్ళ కూతురండి, ఫస్ట్ ఎక్కింది కదా ఆమె మా పాప అనమాట. మాకుండేది ఒక పాపేలేండి. ఇంక ఈ పాప అయితే గుర్రం మీద ఎక్కడం కానీ దాన్ని దగ్గరికి తీసుకోవడం కానీ చాలా బాగా చేస్తుంది, అంటే బాగా చూసుకుంటున్నారనమాట. నేనైతే ఫస్ట్ టైం అండి నిజంగా గుర్రాన్ని తాకడం అయితేను, ఇప్పుడు దాకా అసలు తాకను కూడా తాకలేదు. ఇంకా వీళ్ళు ఇట్లా పెంచుకుంటున్నారు అంటే సరే ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఇక్కడ ఇంటి ముందే పెంచుకుంటున్నారు. అండ్ ఇక్కడ గోరింటాకు చెట్లు కూడా చాలా బాగున్నాయండి, పిచ్చ పిచ్చగా మొలిచిపోయి ఉన్నాయి. మామూలుగా అయితే మా పాప సండే అండ్ సెకండ్ సాటర్డే అలా హాలిడేస్ ఇచ్చినప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోద్ది. వెళ్ళినప్పుడు మా మామయ్య ఏంటంటే ఖాళీగా ఉన్న టైంలో పొలంలోకి వెళ్ళకుండా ఉంటారు కదా ఇంట్లో, ఆ టైంలో దీన్ని గుర్రం దగ్గరికి తీసుకొచ్చి రెండుసేపు ఆడిపించుకుంటారు. ఆడిపించుకొని ఇంటికి తీసుకొస్తారంట. వీళ్ళు కూడా పిల్లలు కూడా బాగా ఆడుకుంటారండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నేనైతే సరే వెళ్ళి చూద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము.
ఇది బాగా అలవాటు పడిపోయారనమాట. మా పిల్లలు అయితే భయపడలేదండి. ఇద్దరు కొంచెం సేపు కొంచెం సేపు ఆడుకుంటున్నారు. ఫస్ట్ ఎక్కింది కదా ఆమె మా కూతురు, తర్వాత ఎక్కింది మా బావ వాళ్ళ కూతురు అండి. అండ్ మా హస్బెండ్ అయితే కొంచెం సేపు దగ్గరుండి ఆడిపించారు. తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళి ఇంకా మేము ఉండే ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలి. అప్పటికే ఈవినింగ్ 4 అయిపోయిందనమాట టైం అనేది. సరే ఇంకా బయలుదేరాలి అని చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాము. ఈ పాప అయితే కొద్దిసేపు గుర్రం దగ్గరే ఉండి ఆడిచ్చిందంట. ఇంక ఇక్కడైతే ఫుల్ ముళ్ళ కంపలు అండ్ చెత్త అట్లా అయితే ఉందండి. ఇంటి ముందరే కాబట్టి ఇక్కడ పల్లెటూరులో ఇది మామూలుగా ఈ ప్లేసెస్ని దొడ్డి అని పిలుస్తారు. ఇలాంటి ప్లేసెస్లోనే వాటిల్ని కట్టేసుకుంటారండి. అవి ఉండే ప్లేస్ని మాత్రం నీట్గా పెట్టుకుంటారు. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా లేండి. ఇక్కడ కోళ్ళు ఇంకా అవన్నీ కామనే కదా, ఎరువు వేసుకోవడం అలా చేస్తూ ఉంటారు కాబట్టి ఇంక ఈ చెత్త చెదారం అనేది కామనే ఉంటుంది. తర్వాత ఇంకైతే మేము ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఊరు అనమాట. పక్క పక్కనే ఉంటాయండి పల్లెటూరులో అయితే ఇల్లులు, దూర దూరంగా ఉండవు. అండ్ సాయంత్రం అయితే చాలు ఇక్కడ ఈదుల్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు జనాలందరూ. ఇప్పుడు మధ్యాహ్నం 4 అయింది కాబట్టి ఇళ్ళల్లో పనులు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ నుంచి మా ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా ఇల్లు ఫస్ట్లోనే ఉంటుందండి, రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది అనమాట. ఇంకా ఈ గొంతులోనే మా ఇల్లు అనేది ఉంటుంది. ఫస్ట్ మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది, తర్వాత కొంచెం లోపలికి వెళ్ళిపోతే చివరికి అది మా ఇల్లు అనమాట. ఆ చివరి ఉంది కదా, అదే మా ఇల్లు. నేను ఇంకా క్లియర్గా చూపించలేదు మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు, ఈసారి పెట్టినప్పుడైతే చూపిస్తాను. ఇంక ఇదేనండి మా అత్తగారి ఇల్లు అయితేను. ఇంక ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.